అన్న ఒకసారి మీ అడ్రస్ చెప్పండి అన్న.
మాది కాట్రావులపల్లి, జగ్గంపేట మండలం, రాజమండ్రికి నలభై కిలోమీటర్ల దూరం మా డైరీ ఫారం ఉంది. మా గేదెలు వచ్చి మామూలుగా ఇంకొంటే ఇరవై గేదెలు ఉన్నాయి. మీకు నచ్చిన గేదెలు చూసుకోండి.
ఎట్లుంటాయి ఇక్కడ ధరలు ఎట్లుంటాయి?
ధరలో ఎనభై వేలు కాడి నుంచి లక్ష డెబ్బై వేలు దాకా ఉన్నాయండి మా దగ్గర. ఎనభై వేలు కాడి నుంచి ఏవి సైజు ఉంటాయి, పూటకు పది ఇచ్చి ఉన్నాయి, పదకొండు లీటర్ల పాలు ఇచ్చి కూడా ఉన్నాయి.
ఇది ఓకే. ఇది
ఐదు లీటర్ల కాడి నుంచి మామూలుగా పదకొండు లీటర్ల పాలు ఇచ్చి గేదెలు ఉన్నాయి. ఒరిజినల్ ముర్రా గేదె అండి మామూలుగా. రెండు రెండో ఈత, ఏవి సైజు, పిండకం కూడా పదకొండు లీటర్ల పాలండి పూటకి. పూటకి పదకొండు లీటర్ల పాలు అవుతుంది.
ఎంత చెప్తున్నావు అన్న ఇది ధర?
ధర అంటే అండి మొత్తం ఐదు ఆరు తీసుకుంటే తగ్గించేద్దామండి గేదెల్ని. ఒకటి రెండు అయితే మనం ఇవ్వలేం కానీ డైరీ వరకు అయితే ఐదు ఆరు అయితే యావరేజ్గా మనం ఇవ్వగలం. గేదెలు అయితే ఏబీ సైజు, మంచి పిండకం. మా దగ్గర ఎనభై వేలు కానించి లక్ష అరవై లక్ష డెబ్బై వేలు దాకా ఉన్నాయండి గేదెలు. మీరు చూసుకోండి, సైజులు చూసుకోండి, గేదెలు నాడేలు చూసుకోండి, మీరు అన్నీ చూసుకొని కొనుక్కోండి. గొప్పదండి గేదె పియ. ఐదు పళ్ళ మీద ఉందే, అలా తీయమ్మా, ఇలా తీయాలి. ఐదు పళ్ళ మీద ఉందే, పూటకి తొమ్మిది తొమ్మిది అవుతుందండి. అలాది మాకు ఫస్ట్ ఈతకి ఏడేడు పద్నాలుగు లీటర్లు ఇచ్చింది.
చూసుకోవచ్చు. మీదేనా ఇది?
మాదే సొంతదే. మేము అక్కడి నుంచి వచ్చుకున్నాం తల్లిని, దూడప్పటి నుంచి మా దగ్గర ఉంది. ఏడేడు పద్నాలుగు లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు పో మామూలుగా ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు పాలు అవుద్ది. ఇంకా ఆరు పళ్ళ మీద ఉందే గేదె, చాలా మంచిది.
సరే, బయటికి పోయినా తిరిగి మేస్తాయి అనేవి?
బయటకు మీరు కూడా ఇదిగోండి, కాలుకి ఎదర కాలుకి బంధాలతో తిరిగి మేసిన గేదె, మీకు ఆ భయం లేదు. మాకు బయటకు వెళ్ళకపోతే ఇక్కడ ఈ మొత్తం అన్నీ ఇక్కడ ఉండవు కదండి, తోటల్లో ఉంటాయి.
ఏం పెడతారు ఇక్కడ మీరు ఫీడింగ్ ఏం పెడతారు దీనికి?
ఏమండి, గోధుమ తౌడు, పత్తిపిండి తౌడు, మా అంతే ఆ రెండే.
ఏం పెడతారు దీనికి ఫీడింగ్? తిన్న గ్యారంటీ ఏముంటుందండి ఇక్కడ గేదెలు కొంటే ఎవరైనా సరే?
పాలు గ్యాలంటీ అండి. పదిహేను రోజుల దాకా మాది పోసేయండి. మేము అన్న పాలు అవ్వకపోతే రిటర్న్ చేసేచ్చు మా గేదెలు.
ట్రాన్స్పోర్ట్ ఎట్లా ఉంటుంది అన్న?
ట్రాన్స్పోర్ట్ మామూలు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. రెండు గేదెలు కొన్నా టిప్పు ఇదే, ఒక గేదె కథ పెట్టుకోవాలి. రెండు గేదెలు కొన్నా మేమే పెట్టుకుని దిగబెడతాం గేదెలు ఎక్కడైనా.
ఎక్కడైనా సరే?
ఒకటి గేదె తేడా వస్తే రిఫండ్ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు సగం మాకు సగం, రిఫండ్ కూడా వాళ్ళు సగం మాకు సగం అండి.
ఓకే. హెవీ సైజ్ ఉంది గేదె. ఇలా అన్ని
సైజుకి కానీ మీరు పిండకని కానీ అవి అవి కూడా చూడండి, అక్కడి నుంచి తీసి అన్నీ ఏబీ సైజేనండి.
ప్రజెంట్ అన్ని అన్ని హెవీ సైజులో ఉన్నాయి కదా గేదెలు.
నాసిదే ఉంటుంది. అదే ఇది కూడా అలాగే అవుద్దండి, పది పది అవుద్దండి, ఇరవై లీటర్లు అవుద్ది పాలు.
హెవీ సైజ్ ఉంది గేదె ఇది కూడా.
ఇది మనకి ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు పక్కా గ్యాలంటీ అండి. ఇది గ్యాలంటీ మీద ఇస్తామండి ఈ గేదెని. ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు మేము తీసాం, తాగాం కూడా గేదె. ఇది రెండో ఈత, ఫస్ట్ ఈత తాగాం, మాకు పదిహేను లీటర్లు ఇచ్చిందండి ముందు. ఇప్పుడు పదహారు లీటర్లు గ్యాలంటీకి ఇస్తాం.
ఇది అలా పిండిది ఇదండి. ఇది పదహారు లీటర్ల పాల మీద ఉంది. డెలివరీ అవనాకే ఇంకా రెండు మూడు రోజులు టైం. పదహారు లీటర్లు అవుతుందండి. ఇది సెకండ్ యాక్టివేషన్. ఒళ్ళు కానీ దాని దండి కానీ దాని కొట్టు కానీ దాని కొళ్ళు కానీ మీరు అన్ని పరిచయం చేసుకొని వచ్చి నేరుగా వచ్చి మీరు చూసుకొని కొనుక్కోండి. గేదె
పాడి గేదెలు అయితే ఇక్కడ పాలు ఎన్ని పూటలు చూసుకోవచ్చు అన్న?
పాలు మామూలుగా రెండు రోజులు దగ్గరుండి చూసుకొని కొనుక్కొచ్చండి.
ఇది కూడా చూడు.
ఇదిగోండి, ఇది ఉందండి ఐదు ఐదు పది లీటర్లు అవుద్దండి. ఐదు ఐదు పది లీటర్లు అవుద్ది సెకండ్. ఇది పొద్దున్న ఐదు సాయంత్రం ఐదు అవుద్దండి. మరి దీని ధర తొంభై తొంభై ఐదు వేలు పడుతుంది.
అంటే తక్కువ ధర అంటే
తక్కువ ధర అంటే ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆ రేంజ్ కి లక్ష డెబ్బై వేలు దాకా ఈ రేంజ్ లో ఉంటాయండి.
అంటే ఇప్పుడు వానల కాలం కాబట్టి కొంచెం గేదెల ధరలు తక్కువనే ఉన్నాయి అంటున్నారు కదా.
క్వాలిటీ గేదెకి ఎప్పుడు కూడా ధర తక్కువ ఉండదండి.
అంటే
నీకు క్వాలిటీ కావాలా ఈ సైజ్ గేదెకి, ఇలా పాలు పిండి గేదెలకి ధర ఎప్పుడు కూడా మాక్సిమం ఐదు వేలు పదివేలు తేడాలోనే రేట్ ఉంటది. ఎండాకాలమైనా కాదు వానాకాలమే కాదు ఏ కాలంలోనైనా పదివేలు ఐదు వేలు తేడాలో ఉంటాయి ఈ క్వాలిటీ గేదెలు. ఎవరి దగ్గరైనా ఈ గేదెలు క్వాలిటీ ఉన్న గేదెలు ఐదు వేలు పదివేలు డిఫరెన్స్ తేడా వద్దండి. ఇంకెక్కువ మటుకు మాత్రం ఆశించక్కర్లేదు రాదు. ఈ క్వాలిటీ గేదె ఎప్పుడు కూడా రేట్ తక్కువగానే ఉంటది. ఇది కూడా తక్కువగానే ఉంటదండి. ఇది రెండో ఈత పడ్డండి. మాకు తొలిచూరు మీద ఐదు లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు రెండో ఈత ఇది. మరి ఇది ఈ పడ్డ వచ్చి మామూలుగా మనకు లక్ష తొంభై ఐదు ఆ రేంజ్ లో పడుతుంది. ఇప్పుడు ఇవి ఉన్నాయనుకోండి, ఈ కాలాన్ని బట్టి ఇప్పుడు రేట్లు తక్కువ ఉంటాయి. అంతేగాని ఆ గేదె తక్కువ రాదండి. ఆ సైజుకి నీకు తక్కువ ఏమి రాదండి.
ఏ కాలమైనా సరే
ఏ కాలమైనా ఐదు వేలు పదివేలు తేడాలోని వీటి రేట్ అలాగే ఉంటది. రేపు పొద్దున్న మిల్క్ అయిపోయాక మన ఇచ్చేటప్పుడు కూడా లక్ష తొంభై వేలకి ఏ రోజు కూడా మేము తీసుకుంటాం. మాకు ఫోన్ చేస్తే మేము తీసుకుంటాం.
తొంభై వేలైనా
లక్షకి తొంభై వేలకి మేము తీసుకుంటాం.
అంటే సూడి కట్టించంటే
మళ్ళీ మా ఇలా గేదె ఒక పూట పాల్లో పడిపోయాక ఏదో రెండు నెలలు మూడు నెలలు చివరి ఉంటే లక్ష రూపాయలకి నేను హామీకి తీసుకుంటాను. ఇట్లా మళ్ళీ వెనక్కి రూపాయలు నేను తీసుకుంటాను. ఇట్లా వాటికి ఎప్పుడు కూడా డిమాండ్ ఉంటది. పాలు మీ పాలు ఇచ్చి మిల్క్ ఇచ్చి గేదెలు ఎప్పుడు డిమాండ్ ఉంటది. వాటికి ఎప్పుడు మాక్సిమం ఐదు వేలు పదివేలు తేడా గానీ అంటారు ఫోన్లో అంటారు రేట్లు తక్కువ ఉన్నాయి రండి అంటారు. వచ్చాక ఈ సైజ్ గేదెలు చూసుకున్న వాళ్ళకి ఎవరికైనా ఎవరి దగ్గరైనా రేటు మారదు. అది బెమ మీరు వచ్చుతో ఈ సైజు గేదెలు కొనుక్కుంటే రేటు చౌకగా ఉంటది. ఎక్కడైనా చౌకగా ఉంటది, ఏ డైరీలోనైనా తక్కువగా ఉంటది. మోసమని అంటున్నారు, మోసపోయేది మీరు. మీకు తెలకంటా వచ్చి గేదెలు కొనుక్కొని మోసపోయి మేము పలానా రాజమండ్రి వెళ్ళాం, పలానా జగ్గంపేట మామూలుగా గేదెలు డైరీ ఫామ్లోకి వెళ్ళి మోసపోయాం, వాళ్ళు ఆరు ఎనిమిది తొమ్మిది పది ఇచ్చినాయి అంటున్నారు. అక్కడికి వెళ్ళాకనమ్మో ఈ గేదెలతోకి వచ్చి ఆరు తొమ్మిది అమ్మంటే ఇది ఎక్కడ ఇస్తుంది? దానికి ఒక అర్థం ఉండాలి కదా. మోసపోతామంటే చూసిన గేదె ఇది, కొనుక్కుండి గేదె ఇది. అది ఇప్పుడు మోసం అంటే ఇప్పుడు ఇది ఇలా చూడండి, ఇప్పుడు ఇది ఉంది, ఇది ఫోన్లో చూసుకుంటే గేదెలు ఇయ్యి, వీడియో కాల్లో చూసుకుని గేదెలు ఇయ్యి, కొనుక్కు దోకెళ్ళి గేదె అది.
ఆ! హ్మ్. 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 ఆ!
ఈ గేదెకి ఈ గేదెకి దీని బాడీ ఎక్కడ, దాని బాడీ ఎక్కడ, పాలు ఎక్కడ పెట్టింది?
ఆ!
మన పాలు కావాలనుకుంటే ఎలాగొస్తుంది?
హ్మ్.
ఈ గేదెని చూసుకొని ఈ గేదెలు ఇచ్చేస్తారు కదని ఇక్కడికి వచ్చి ఆ గేదెలు బేరం చేసుకుంటే పాలు ఎలాగొస్తాయి?
హ్మ్. హ్మ్. హ్మ్.
మోసపోయాను అనుకుంటాం, మోసపోవద్దు.
హ్మ్.
మోసం దేనికి?
హ్మ్.
మనకు నోరు ఉంది, నోరు లేవట్లకి అట్లా మోసం కాదు. మీరు డైరెక్ట్గా రెండు రోజులు వచ్చి చూసుకోండి. ఒకటి చీమిడి గేదెలు కొనుక్కోకండి.
హ్మ్.
మీకు కావాలన్నప్పుడు రెండు రోజులు ఉండి అంత డబ్బు పోసుకొని గేదెలు కొనుక్కున్నాడు, రెండు రోజులు ఇక్కడ ఉండి పాలు చూసుకొని అవుతేనే కొనుక్కోవాలా, లేదా ఆగిపోవాలా.
హ్మ్.
వాళ్ళు ఎవరో మోసం చేసి ఎవరో మోసం చేసి మోసపోయాం, ఈ జగ్గంపేటలో బాగా మోసపోయారని ఇది ఒక టాక్ ఎక్కువైపోయింది.
హ్మ్.
హర్యానాలో కూడా మోసపోవచ్చు, పంజాబీలో మోసపోవచ్చు.
హ్మ్.
మనకి ఎక్కడికి వెళ్ళినా గేదెలు కన్నది మ్యాక్సిమం పదివేలు ఇరవై వేలు రేట్ అంటే ఉంటది. కానీ మోసపోయామన్న మాట తప్పుడు మాట.
హ్మ్. హ్మ్.
కారణం ఏంటంటే ఒక గుడ్లమయ్య వస్తే మోసపోవచ్చు.
హ్మ్.
అది గుడ్లమయ్య అన్నదే బేరగాడికి వెళ్దాం, మధ్యరకమోడికి వెళ్దాం, ఒక డాక్టర్కి వెళ్దాం.
అది ఇంగ ఎవరు ఆ!
అది వీనేక ఆ గర్భసంచి లూజ్ అవుతే ఒక్కో దానికి వస్తుంది.
హ్మ్.
నూటికి వంద గేదెల్లో పది గేదెలు తేడా వస్తుంది.
హ్మ్.
మైలు బాబుతున్నాయి అన్నది. రొమ్ములు అన్నారా మీరు పిండుకుంటారు కాబట్టి ఇక్కడ ఇక్కడ నాలుగు రొమ్ములు ఏ దార వస్తుందో అక్కడికి వెళ్ళాక ఆ దార వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే రొమ్ము తేడా ఉన్న గేదె ఉన్నది అనుకోండి, ఇక్కడ రొమ్ము తేడా చూపించేద్ది. మీరు చూసుకోవాలి, నాలుగు రొమ్ముల్లోని జాగ్రత్తగా మీ చేతులతో మీరు పిండుకొని దార ఎలా పడుతుందో చూసుకోవాలి.
హ్మ్.
ఏ దారం డౌట్ ఉందనుకో ఆ గేదె ఇక్కడ వద్దని ఇక్కడ వదిలేసుకుంటే మాత్రం మంచిది లేదు.
హ్మ్.
ఇంకో డైరీలో కొనుక్కుంటారు, ఇంకో డైరీలో కొనుక్కుంటే ఇక్కడ ఇరవై ఆరు డైరీలు ఉన్నాయి.
హ్మ్.
ఈ జగ్గంపేట మండలాన్ని పేరు చెప్పి మొత్తం మీద ఈ జగ్గంపేట అవునా, పెద్దాపురం అవునా, పిఠాపురం అవునా ఇరవై ఆరు డైరీలు ఉన్నాయి.
హ్మ్.
ఇరవై ఆరు డైరీలో మీకు నచ్చిన గేదెలు కొనుక్కోవచ్చు. బోకర్లని లాలని ఇలాని ఎవరు వచ్చినా గేదె కాడ మ్యాక్సిమం ఐదు వేలు రెండు వేలు పదివేలు తినడానికి ఉంటారు. కానీ గేదె రేటు మట్టుకు మాత్రం ఏబీ సైజ్ గేదె ఈ రేటు ఎప్పుడూ మాత్రం మారిపోద్దని మీరు అనుకోవద్దు.
హ్మ్.
డైరీ ఫామ్ పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఇలాంటి పది గేదెలు వేసుకుంటే కంటే ఇలాంటి ఐదు గేదెలు పిండుకుంటే డైరీ నడుస్తుంది.
హ్మ్. పెద్ద గేదెలు వేసుకుని క్వాలిటీ గేదెలు వేసుకుంటే నడుస్తుంది.
ఇప్పుడు ఇరవై ఇంకోటి చెప్తున్నాడు, కొత్తగా డైరీ వాళ్ళు వచ్చిన వాళ్ళు అల్లా కూడా ఒక మోడల్ మోడల్గా దిగిపోతున్నారు. పది గేదెలు వేసుకుపోతాం, సక్సెస్ఫుల్ అవ్వకపోతాం, ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు తీసి అమ్మేసుకుంటాం, పలానా దిక్కునికి వెళ్ళి వేసుకొచ్చాం పోయామని అంటాం, తప్పది. మీరు ఎంత సెట్ చేసుకోండి కానీ ముందు రెండు గేదెలు కొనుక్కోవాలి, నాలుగు గేదెలు కానీ అవి సక్సెస్ఫుల్ అయినాయి లేదు చూసుకోవాలి. అవి సక్సెస్ఫుల్ అవ్వకపోతే ఇరవై ముప్పై వేలు మ్యాక్సిమం తేడాలో డబ్బులు అయిపోతాయి అక్కడ. మళ్ళీ ఇరవై ముప్పై వేలు మ్యాక్సిమం అయిపోతే డైరీ నడపచ్చని ఉంటుందో నడప మానేచ్చని ఉంటుందో నీ ఆలోచన పెట్టి నడుపుకోవచ్చు. అంతేగాని అన్న మీరు ఏం పెడుతున్నారో, చాలా మంది మీరు ఏం పెడుతున్నారు మేము అదే పెడతాం, మీరు ఏది చేస్తున్నారు అదే చేస్తాం. వాతావరణం పెట్టండి. గేదెకి టైమింగ్స్ వాతావరణం ఇరవై రోజులు పడుతుంది. ఏ ఏ జిల్లాకి ఏ ఊరు వెళ్ళినా కానీ ఇరవై రోజులు గేదెకి మార్పు వస్తుంది. మార్పు రాని గేదె ఇంకెక్కడ మార్పు ఉండదు. తేడా తేడా కాదని మనం మేము వంద గేదెలు కొంటాం, వంద గేదెల్లో ఎనభై గేదెలు సక్సెస్ఫుల్ అవుతాయి, ఇరవై గేదెలు మాకు కూడా దెబ్బతింటాయి.
హ్మ్. హ్మ్.
అలా మీకు ఒకటి రెండు తగలత తగలకుండా ఉండదు. మోసం అన్నది కాదు, మీరు దగ్గరుండి జాగ్రత్తగా ఏ విషయం ఈ సంచి ఎలాగుంది, గేదెకి వెనకాల సంచి చూసుకోవాలండి మెయిన్. ఇలా రాని చెప్తాను.
ఈ అడ్ర చూసుకోవాలి గేదెకి.
ఉమ్,
ఈ అడ్ర మాలు మాలుగా ఇక్కడ దాకా ఉందో లేదో చూసుకోవాలండి.
ఉమ్,
మన బొడ్డు దాకా కూడా పొదుము పడుతుందో లేదో చూసుకోవాలి.
ఉమ్,
గేదెకి ఆ మలుగు చూసుకోవాలి, ఆ క్వాలిటీ చూడాలండి.
ఉమ్,
బుర్ర ఆ సన్న బుర్ర ఉందా లేదా, ఈ గేదెకి ఎంత ఏబీ సైజుకి సన్న బుర్ర ఉందా లేదా, ఇది ముర్రా లెక్క వద్దండి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇది ఉంది, ఇది ముర్రా లెక్క వస్తుంది.
ఉమ్, ఉమ్,
ముర్రా అంటే ఇయ్యండి. వీటి పేరు చెప్పుకుని వాటిని నమ్మితే ఎలా ఉంటుందండి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అది ముర్రా అంటున్నారు, ఇది ముర్రా అంటున్నారు. ముర్రాలోని ఒరిజినల్ ముర్రా కావాలంటే ఈ సైజు ఉంటే ఈ నొడేలు ఉంటాయి.
ఉమ్,
ఒరిజినల్ ముర్రాకి ఎంచోపు కూడా ఈ నొడేలు ఉంటాయి. మీరు ఎవరు వచ్చినా గేదెని కురసగా ఉన్నదని కాదండి, కింద నాడి ఉందా లేదా, బుర్ర లైకట్టు ఉందా లేదా, కొళ్ళు చూసి చెప్పొచ్చు, గేదెని బుర్రను చూసి చెప్పొచ్చు, కింద పడికట్టును చూసి చెప్పొచ్చు. మొలుగు ఉండాలి కంపల్సరీ అని. ఎలక ముందు మొలుగు మందం ఉండాలి. మందం ఉన్న గేదె ఏ రోజు కూడా ఆరు కానించి తొమ్మిది లీటర్ల గ్యాలంటీకి పిండి గేదెలు ఉన్నాయి. కానీ మీరు ఏది దోటుపడక్కర్లేదు, మొలుగును చూసి గేదెలు కొనుక్కోండి, మోసపోవద్దు. ఇలా అవి చూసి ఇవి చూసి వచ్చేమని గేదెలు కొనేయకూడదు. నాలుగు సార్లు తిరిగి గమనించుకోండి. రెండు రోజులు రమ్మంటున్నాం, రెండు రోజులు ఈ డైరీ కాకపోతే ఇంకో డైరీ, ఇక్కడ పది డైరీలు ఉన్నాయి, ఎవరు వద్దు, మా డైరీకి వచ్చి ఇక్కడ చూసుకొని మళ్ళీ వస్తామని వెళ్ళిపోయి ఇంకో డైరీలో చూసుకొని వాళ్ళు తీసుకెళ్ళకూడదు. ఎలాగ నెంబర్లు ఉన్నాయి. ఇప్పుడు మా డైరీకి మా నెంబర్ ఉంటుంది, వాళ్ళ డైరీకి వాళ్ళ నెంబర్ ఉంటుంది, వాళ్ళ డైరీకి వాళ్ళ నెంబర్ ఉంటుంది. ఎవరికాలకే ఫోన్ చేసుకుని వెళ్ళి చూసుకొని నచ్చితే కొనండి, నచ్చదు కదా ఆగిపోండి. మిమ్మల్ని బలవంతంగా కొనండి అని బలవంతంగా లాగేసుకొని డబ్బులు లాగేసుకొని మోసం చేసి పనులు ఏమి ఉండవు కదా. ఇప్పుడు ఇంతమంది వచ్చారు, ఎవరి దగ్గర ప్రతి ఒక్కరు తోకెళ్ళేటప్పుడు ఏమంటున్నారంటే చాలా బాగా ఇచ్చారండి రేట్లు అంటున్నారు. అక్కడికి వెళ్ళా మోసపోయామన్న బాధ ఎందుకు వస్తుంది మీకు అసలు? బాధపడక్కర్లేదు. ఇక్కడ మోసపోతున్నారు మీరు. మెయిన్ మీరు వచ్చి చూసింది ఏరు, కొన్నది ఏరు అయిపోతుంది. ఇక్కడ మీరు చూసిన గేదేరు, తీసుకెళ్ళిన గేదేరు అవుతుంది.
ఉమ్,
అది మీరు గమనించుకోండి, బాగా ఆలోచించుకోండి. బాగా అనుభవం ఉన్న ఎత్తుని తీసుకొచ్చి గేదెల్లో అనుభవం ఉన్న ఎత్తుని ఎంచుకోవాలండి. ఊరికి కనీసం ఇద్దరు ముగ్గురు ఉంటారు.
ఉమ్,
ఏ ఊరికి ఆ ఊరికి కనీసం ఐదు వందల మందిలో ఇద్దరు నలుగురు గేదెల్లో అనుభవాలు ఉంటారు. వాళ్ళని తీసుకొచ్చుకొని మీరు గేదెలు సెలక్షన్ చేసుకొని కొనుక్కోవాలి. అంతేగాని ఒకసారి ఇరవై గేదెలు కొనేసాను, ఒకసారి డైరీ పెట్టేస్తాం, ఒకసారి పాలు ఇచ్చేస్తే అన్న ఆలోచన మాత్రం పెట్టుకోవద్దు. ఎవరైనా కొత్తగా డైరీ పెట్టుకున్న రెండు గేదెలు కొనుక్కొని ఆ రెండు సెట్ అయ్యాక నెల పోయాక మళ్ళీ ఇంకో రెండు కొనుక్కొని అలాగే రెండు రెండు చొప్పుని వంద గేదెలు వేసుకొస్తారు. ఒకసారి పది ఒట్టుకెళ్ళి బాధపడి కంట రెండు రెండు చొప్పుని వంద గేదెలు మెయింటైన్ చేయొచ్చు. అక్కడ పాలు కూడా లాగింగ్ పెట్టి మన పాలు వెళ్తాను పెట్టి కొనుక్కోవచ్చు కూడా. ఇవాళ డెబ్బై లీటర్ల పాలు ఏమి అనుకోండి, ఇంకొక రెండు గేదెలు వేసుకున్నాం అనుకోండి పదిహేను లీటర్లు వెళ్తే అలాగే పాలు పెరిగి కూడా గేదెలు కొనుక్కోవచ్చు. కేంద్రానికి పోసి గేదెలు పాలు మీద బతుకుతాం అనుకున్న వాడు ఎవడో కూడా డైరీ పెట్టద్దు. పాలు మాలు సేల్స్ చేసుకుంటే చెత్త కెపాసిటీ ఉంటేనే పెట్టుకోవాలి. మినిమం డెబ్బై రూపాయలు రేటు ఉండాలండి. డెబ్బై రూపాయలు కానీ వంద రూపాయలు రేటు ఉంటేనే కిడతది. ఏరియాని పెట్టి మా ఏరియాకి డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు ఉండబట్టి మీ డైరీని నడపగలం అవసరం. డెబ్బై రూపాయలు రేటు ఇక్కడ లేకపోతే ఈ డైరీని తీసేవలసిందే. ఒకవేళ సేల్స్ వ్యాపారం పెట్టినా మీకు అమ్మపోయినా మీ పాలు మీద తీసా మీకు వచ్చాను నమ్మకం ఉంటుంది.
ఉమ్,
ఈ డైరీని మామూలుగా ఆ రకంగా రన్ చేసుకోవాలండి ఎవరైనా.
ఓకే.
వస్తున్నాం అది ఏదో పెట్టారు, మనం ఫోన్లో చూసుకున్నాం, ఫోన్ చేస్తాం, గేదెలు ఉన్నాయన్నారు, చేసాం, గేదెలు కొనుక్కున్నాం కదండి. గేదెకి ఎక్కడ ఉండవలసిన నాడేలు అక్కడ ఉన్నాయా లేదో మెయిన్ అది పోల్చుకోవాలండి. ప్రతి వారు గేదెకి వస్తున్నారు, తోడిప్పమంటారు, గేదెని అలా నడిపించమంటారు. ప్రతిదీ సైజు ఉంటుందండి.
ఉమ్.
సైజు ఉన్న గేదెల్లా పాలు పిండేది, అలాగే సైజు కొరస ఉన్నదల్లా పాలు ఇస్తాం మందో కింద నాడం కావాలండి మెయిన్ పాయింట్ అది.
ఓ ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ గేదెలు అమ్మకానికి ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన విధంగా కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.